మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది అంటే ఎమ్మెల్సీ ప్రచారానికి సంబంధించి మీ అభ్యర్థి ప్రచార సరళికి సంబంధించిన ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. మీ మద్దతు ఎవరికి ఉండబోతుంది? ఎవరిని మీరు పూర్తి స్థాయిలో విశ్వసిస్తున్నారు?
అంటే ఇప్పటికే మేము ఏదైతే మేము బీఆర్ఎస్ పార్టీ ప్రకటించినటువంటి మద్దతు ప్రకటించినటువంటి అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మన టోటల్ గ్రాడ్యుయేట్స్ అదేవిధంగా చదువుకున్నటువంటి మేధావర్గం అంతా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆయన ఆయన యొక్క గెలుపు అనేది నల్లేరు మీద నడకలాగానే సాగుతుందని చెప్పేసి మేమంతా కూడా విశ్వసిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఇప్పుడు మన ఏదైతే ఒక దొంగల ముఠాకు నాయకునిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంకొక దొంగను తీసుకొచ్చి ఈరోజు ఒక మన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థిని పెట్టడం జరిగింది. అనేటువంటి ఒక మన ఈరోజు వాళ్ళ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఆయన పైన ఇప్పటికే మన ఇది అదేవిధంగా బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేసినటువంటి కేసులు, మన ప్రచారం చేసినటువంటి కేసులు దాదాపు నమోదైనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు మన మేధావులంతా కూడా పాల్గొనేటువంటి మన ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి అభ్యర్థిగా ప్రకటించడం అనేదే ఈ యొక్క దొంగ ప్రభుత్వానికి మన ఆయన యొక్క మన దొంగ నేతృత్వానికి నిదర్శనంగా ఈరోజు తెలంగాణ సమాజం గ్రాడ్యుయేట్స్ లోకం అంతా కూడా దాన్ని నిదర్శనంగా తీసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా తీన్మార్ మల్లన్నకు అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కార్కు తగిన గుణ గుణపాఠం ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ద్వారా మన చెప్పడానికి మన నిరుద్యోగ యువత, అదేవిధంగా ప్రైవేట్ లెక్చరర్స్ అన్ని విధాలుగా మన ఉద్యోగ సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా మన ఏకతాటిపైకి వచ్చి ఆ వాళ్ళు కోరుకున్నటువంటి మార్పునే చూపించడానికి ఈరోజు తెలంగాణ సమాజం ఈ మన మూడు ముఖ్యంగా మన వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అంతా గ్రాడ్యుయేట్స్ లోకం అంతా కూడా కంకణబద్దులై ఉన్నారని చెప్పేసి మేము చెప్తాం.
ఎలా చూస్తున్నారు రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి? పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలించింది. ఇప్పుడు నూట యాభై రోజులలో మార్పు మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు ఫలాలు అందుకుంటున్నారా, లేకపోతే కేవలం ప్రభుత్వం మాత్రమే మారింది అనుకుంటున్నారా?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మన ఏదైతే మన మార్పు అనేటువంటి కొత్త మన నెపంతో ఇప్పుడున్నటువంటి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజలంతా కూడా తప్పుదోవ పట్టించి గొప్ప మార్పు తీసుకొచ్చారు. ఆ మార్పు ఏ విధంగా ఉన్నదంటే కరెంటు కోతలు కావచ్చు, నీళ్ళ కొరత కావచ్చు, అదేవిధంగా విత్తనాల కొరత కావచ్చు. పది సంవత్సరాల క్రితం కనుమరుగైపోయినటువంటి విత్తనాల కొరత, మన ఇది ఎండలో నిల్చోలే లేనటువంటి రైతులు పాస్బుక్లు లైన్లలో చేపట్టేటువంటి నిల్చోబెట్టేటువంటి పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి ఈరోజు మన ప్రజలంతా కూడా భలే మార్పును తీసుకొచ్చిందని చెప్పేసి ఆయనకు కోరు మన తగిన గుణపాఠం నేర్ప చెప్పడానికి ప్రజలంతా కూడా కంకణబద్దులై ఉన్నారు.